ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
జనసేన పార్టీ నాయకులు నల్లం వాసు, బోనం చిన్నబాబు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అభిమాన నాయకుడిని ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
తునిలో జనసేన పార్టీ నాయకులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తమ అభిమాన కథానాయకుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తుని ఏరియా ఆసుపత్రిలో రోగులకు పళ్లు, రొట్టెలు పంచారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ తమ నాయకుడి జన్మదినం సందర్భంగా ప్రత్యేక అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రజాసేవకు, పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నామన్నారు. నల్లం వాసు, బోనం చినబాబు, దండెం రామకృష్ణ, అత్తెపల్లి బాలాజీ, లట్టల నాగేశ్వరరావు, బొప్పాన రాము, పొల్నాటి గోపి, సీతారామరాజు, వేగిశెట్టి రమణ, కనిగిరి ప్రకాష్, కంకిపాటి లోవరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరుగుతుందండి. దీంతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నామండి. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా జరుగుతుందండి. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా చేయడం జరుగుతుందండి. మరొకసారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తుని నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికుల తరఫున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ప్రజలతోటి సేవా కార్యక్రమంలో పాల్పంచుకునే సదుద్దేశంతో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత వృద్ధాశ్రమం, ఇతరత్ర అన్ని చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించడం మా నాయకులు నల్లం వాసు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తుని జనసేన పార్టీ తరఫున మరొక్కసారి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, లాంగ్ లివ్ పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.
So honourable deputy CM Pawan Kalyan sir గారికి many many happy returns of the day. ఈరోజు అందరూ కూడా మీ కార్యకర్తలు ఫుల్ ఎక్సైట్మెంట్, హ్యాపీనెస్. అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ మొత్తం కూడా 200 పేషెంట్స్ వరకు ఫ్రూట్స్, బ్రెడ్ అన్ని డిస్ట్రిబ్యూషన్ చేశారండి. And we wish you all very very happy birthday.
ముఖ్యంగా ఈరోజు కన్నుల పండుగగా జరుగుతున్నటువంటి ఈ అద్వితీయ వేడుకలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు ముఖ్యంగా జనసేన ప్యానెల్కి, అదేవిధంగా ఇక్కడ సమన్వయకర్తగా జనసేనను చక్కదిద్దుతున్నటువంటి చోడిశెట్టి గణేష్ గారికి అండ్ వారి ప్యానెల్కి మరొకసారి కృతజ్ఞత అభినందనలు. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చేస్తున్నటువంటి సేవలు అద్వితీయమైనవి. ఈరోజు రాష్ట్రాన్ని ఒక తాటిపై తీసుకురావడం కానీ, గాడిని పడిపోయినటువంటి ఈ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దే విషయంలో కానీ, అటు ఎన్డీఏ కూటమిని ఒక తాటిపై తీసుకొచ్చి రాజకీయమైనటువంటి నూతన వరవడిని సృష్టించినటువంటి ఒక సామాజిక సంస్కర్తగా, సామాజిక వేత్తగా కూడా మనం కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ప్రశంసిస్తున్నాం. ముఖ్యంగా వారి యొక్క పార్టీకి సంబంధించినటువంటి జనసేన నాయకులు ఇంత మంచి ఇనిషియేషన్ తీసుకొని చక్కని కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేయడం, ప్రొద్దుటి నుంచి కూడా ఇక్కడ బ్రెడ్ కానీ పాలు కానీ ఇటువంటి ప్రతి ఒక్క స్వచ్ఛంద కార్యక్రమాన్ని కూడా ముందుకొచ్చి చేయడం అనేది ఇది నిజంగా హర్షించదగిన విషయం. సో ఇటువంటి స్ఫూర్తిని కొనసాగిస్తూ మరికొన్ని సంవత్సరాలు మా అందరి అభిమానుల యొక్క ఆయుష్ పోసుకొని ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగాలని, ముఖ్యంగా రాజకీయంగా ఆయన మరొక్క ఉన్నత పదవిలో అధిరోహిస్తూ రాష్ట్రానికి అదేవిధంగా దేశానికి చక్కని నాయకత్వాన్ని వహించాలని మరొక్కసారి టీడీపీ ప్యానల్ నుంచి ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఏరియా హాస్పిటల్ కమిటీ మెంబర్గా సూపరింటెండెంట్ గారి యొక్క ఆధ్వర్యంలో మరొక్కసారి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you so much.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair, Kashmir జలకన్యల exhibition, DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair, Kashmir జలకన్యల exhibition, DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.